తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
7 భాషల్లో నటించి అన్ని భాషల్లోనూ తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్న విలక్షణ నటుడు Prakash Raj అలియాస్ Prakash Raj. తనకి నటుడిగా ఎంత మంచి పేరొచ్చిందో అన్ని వివాదాలు ఆయన్ని వెంటాడాయి కూడా. పలుమార్లు మా అసోసియేషన్ ఆయన్ని బ్యాన్ చేసింది కూడా. అయితే అతడి రోల్లో ఎవరో రీప్లేస్ చేయకపోవడంతో మళ్లీ బ్యాన్ ఎత్తేసింది. మళ్లీ తెలుగు సినిమాలో నటించకుండా Prakash Raj పై tollywood బ్యాన్ విధించనుందా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఈసారి బ్యాన్ చేస్తే మళ్లీ వెనక్కి తగ్గే అవకాశమే లేదని టాక్ వినిపిస్తోంది. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇటీవల తిరుపతి లడ్డు కల్తీ వివాదం దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. దీనిపై AP deputy CM Pawan Kalyan మాట్లాడుతూ శ్రీవారి ప్రసాదం కల్తీ అవడంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. లడ్డూ ప్రసాదం కల్తీ నేపథ్యంలో తాను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లుగా పేర్కొన్నారాయన. అయితే దీనిపై Prakash Raj twitter వేదికగా పవన్ ను ప్రశ్నించారు. లడ్డూ ఇష్యూను దేశవ్యాప్తంగా ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని twitter వేదికగా అడిగారు Prakash Raj. అయితే దీనికి పవన్ సమాధానమిస్తూ tirumala లడ్డూలో జంతు కొవ్వు, ఫిష్ ఆయిల్ కలవడం వల్ల హిందువులందరూ ఆందోళన చెందుతున్నారు. గత వైసీపీ పాలకులు దీనిపై సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం దీనిని సీరియస్ గా తీసుకుందని, కల్తీ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మరోవైపు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా Prakash Raj పై twitter లో హెచ్చరించారు. pawan kalyan కామెంట్స్ చేస్తే ఊరుకునేది లేదని Prakash Raj కు వార్నింగ్ ఇచ్చారు. అయితే పవన్ సమాధానం చెప్పినప్పటి నుంచి Prakash Raj ట్వీట్స్ చేస్తూనే ఉన్నాడు. ఈ విషయంలో చాలా మంది రాజకీయ నాయకులు, కార్యకర్తలు హిందూ మతాన్ని కించపరుస్తున్నారని, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని సోషల్ మీడియాలో Prakash Raj పై ఫైర్ అవుతున్నారు. ఇటీవల హైదరాబాద్లోని ఫిలిం నగర్లో బీజేవైఎం ఆందోళన నిర్వహించింది. Prakash Raj కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు కార్యకర్తలు. హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని, Prakash Raj డౌన్ డౌన్ అని, హిందువులకు Prakash Raj క్షమాపణ చెప్పాల్సిందే అంటూ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అంతేకాదు, Prakash Raj దిష్టి బొమ్మను నిరసనకారులు దహనం చేశారు. Prakash Raj పై tollywood బ్యాన్ విధించాలని డిమాండ్ చేశారు. Prakash Raj పై చర్యలు తీసుకోవాలని మా అసోసియేషన్ కు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో Prakash Raj పై మా బ్యాన్ విధించే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఇప్పటికే పలుమార్లు ఎన్నో వివాదాలు చిక్కుకుని tollywood నుంచి Prakash Raj బ్యాన్ అయిన సందర్భాలను మనం చూసాం. బీజేవైఎం కార్యకర్తలు మా అసోసియేషన్ కు ఫిర్యాదు చేయడంతో tollywood ఫిలిం సర్కిల్స్ లో Prakash Raj బ్యాన్ అంశంపై చర్చనీయాంశంగా మారింది. తిరుపతి లడ్డు వివాదంపై AP deputy CM Pawan Kalyan ను Prakash Raj టార్గెట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే 3 ట్వీట్స్ చేసిన Prakash Raj తాజాగా మరో పోస్ట్ చేశారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం. ఏంటి అవతారం? ఎందుకీ మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అని ప్రశ్నించారు. ఈ tweet ప్రస్తుతం సోషల్ మీడియాలో Viral అయింది. అంతకుముందు హీరో కార్తీ సారీ చెప్పిన దానిపై Prakash Raj స్పందిస్తూ చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో, జస్ట్ ఆస్కింగ్ అని మరో tweet చేశారు. 2-3 రోజులుగా Prakash Raj ట్వీట్లతో అటాక్ చేస్తూనే ఉన్నారు.
బీజేపీ ఫిర్యాదుపై మా అసోసియేషన్ స్పందించి Prakash Raj ని మందలిస్తుందా, లేక అలాగే వదిలేస్తుందా, లేకపోతే యాక్షన్ ఏమైనా తీసుకుంటుందా అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. Prakash Raj ను tollywood ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేయాలని, ఆయనకు హిందువులంటే చిన్న చూపు ఎందుకని మండిపడుతున్నారు నెటిజన్లు. మరి మా అసోసియేషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది ఇప్పుడు.